నమస్తే, టీవీ ఫార్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. అనకాపల్లి జిల్లా గోలుగొండ మండలం కొత్తమల్లంపేట గ్రామంలో వాలంటీర్స్ చేస్తున్న ప్రచారంపై ఎంపీడీఓ రత్నకుమారి ఆధ్వర్యంలో సోమవారం గ్రామంలో విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వాలంటీర్స్ ప్రచారం చేయడంపై విచారణ చేపట్టామని, ఇది కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామన్నారు. ఈ రిపోర్టు ఆధారంగా తదుపరి చర్యలు కలెక్టర్ తీసుకుంటారని తెలిపారు. అలాగే సచివాలయ సిబ్బంది జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా ఆమె సూచించారు. అలాగే శిలాఫలకాలపై అసంపూర్తిగా బ్లాక్ చేయడంపై ఆమె సిబ్బందిపై అసహనం వ్యక్తం చేశారు. దగ్గరుండి శిలాఫలకాలపై మరియు రాజశేఖర రెడ్డి విగ్రహాలను పూర్తిగా కప్పించారు. మొక్కుబడిగా చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ ఈఓపీ ఆర్డీ మరియు పోలీస్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ ఒక పంచాయతీ సెక్రటరీ ఒక్కరిదే కదా బాధ్యత.
మధ్యలో ఉండిపోయిందా?
అప్పుడు పైకి లాగా
అక్కడ ఫినిష్ అయితే సరిపోతుంది.
అదే అదే.
అసలు రమేష్ మీరు ఏం పని చెప్పట్లేదు ఏమి?
నాకేం పని చెప్పరు.
ఎందుకు వదిలేశారమ్మా?
మొత్తం పెట్టండి, క్యాంపు చేయొద్దు ఇలా.
సార్ సార్ సార్
అది కాదు, శిలాఫలకం పెట్టమంటే శిలాఫలకం మొత్తం ముయ్యమని అర్థం.
డిఎల్డిఓ గారు కూడా పెట్టేస్తున్నారు సార్ కాపీ. నాకు చేయలేదు సార్.
ఆ? ఎవరు నేర్పించారమ్మా మీకు ఇవన్నీ? అదేది శిలాఫలకం మీద నాలుగు నాలుగు కాగితాలు ఏమైనా అరువు తేవాలా?
నాకేం చేయలేదండి.
ఎవరు పంచాయతీ సెక్రటరీ ఎవరు?
ఆహా,
అతను చెప్పండి.
మన దగ్గరే లేదు సార్ అక్కడ.
ఏంటి ఇది అసలు? రూట్ ఆఫీసర్స్ ట్రైనింగ్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉంది.
ఎవరితో నుంచి అమ్మా, ఎవరో వచ్చారు కదా అని ఎవరితో నుంచి
చూసుకోరు.
అక్కడ క్లోజ్ చేసి ఇప్పుడు వచ్చాము.
మాట్లాడకండి. ఏంటి ఆ పని ఏంటో చూసి పంపించేసి రండి రండి.
మైదా రాయాలి, మైదా రావాలి, గమ్మని చేయాలి.
ఆ అన్నం ఉడికి మైదా మైదా ఉడికించి రాయాలమ్మా.
మైదా వేస్తేనే స్టాండర్డ్గా ఉంటుంది.
నాకు చేస్తాను వాళ్ళకి పంపించు.
ఓకే,
ఆ అమ్మాయి అక్కర్లేదు, అయినా రాయండి. మూడులో వీడియోలో ఉంది అమ్మాయి.
మొత్తం నలుగురు ఉన్నారు మేడం, నలుగురు ఉన్నారు
వాలంటీర్ అండి, వైఫ్ ఆఫ్ వెంకటరమణ అండి. క్యాష్ మన కంప్లైంట్ వచ్చిందండి.
మేడం, మొత్తం నలుగురు ఉన్నారు.
వెరిఫికేషన్ చేశారండి.
నలుగురు ఉన్నారా?
ఎఫ్ఎస్టి ప్లస్ ఎండిఓ
ఉమ్, నలుగురు ఉన్నారు.
లేదండి, ఆవిడ అవుటర్ అట,
గారు ప్లస్ డిటిఈ గారు అందరు
ఓకే.
వాలంటరీ కాదుట అమ్మాయి.
కలిపి
నేను అడిగాను,
ఉమ్.
చేసామండి.
ఆ అమ్మాయి థర్డ్ పర్సన్.
అందులో ఏమీ
బోలం ఓంకార విద్యాలక్ష్మి మ్యామ్.
ఆ అమ్మాయి బయట అమ్మాయి వచ్చిందని చెప్పారు.
ఈ త్రీ మెంబర్స్ నేమ్స్ కూడా అంటే వీడియోలో ఫస్ట్
కరెక్టేనా? కరెక్టే కదా?
ఓంకార.
ఓంకార విద్యాలక్ష్మి బోలం వైఫ్ ఆఫ్ గొలుసు.
మీరెవరు?
కరెక్ట్గా మీరు ఆఫీస్కి వెళ్ళండి అంతే.
Wife of
మీరు ఆఫీస్ కూడా అయిపోయింది, తిరగడానికి ఏం లేదు ఇక్కడ.
గొల్లి శ్రీనివాస్. అదే పెద్దది కూడా.
చేయొద్దని చెప్తున్నాం, ఆ విధంగానే ఉండండి.
పైగా.
పైల రాధ.
మనకు పైనుంచి ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయో అదే నేను గ్రూప్లో పెడతాను త్రూ సెక్రటరీస్. మీకు మీ డీడీఓ చెప్తేనే కానీ ఏది ముందుకు వెళ్ళొద్దు.
వైఫ్ ఆఫ్ రొంగల మా రొంగల
మీకు తెలుసున్నా చెయ్యొద్దు ఎవరైనా సరే. నేను డీడీఓ, నేను సెక్రటరీ సెక్రటరీ మీకు చెప్తాను, అప్పుడే మీరు చెయ్యాలి ఎవరైనా సరే.
ఏదో మన ఫ్రీ మాట్లాడేసినట్టుగా మాట్లాడకండి, ఏదన్నా కానీ జాగ్రత్తగా ఉండండి.
ఓన్ డెసిషన్స్ తీసు మాకు పైనుంచి వస్తాయి.